కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం నందు municipal administration regional director C H Naganarasimharao అధ్యక్షతన కాకినాడ జిల్లా పరిధిలో గల ఆరు మున్సిపాలిటీలకి సంబంధించిన మున్సిపల్ అధికారులతో శుక్రవారం ఉదయం పది గంటల నుండి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్లు, రెవెన్యూ అధికారులు, సచివాలయ అధికారులు పాల్గొన్నారు. మున్సిపల్ కేంద్రాల్లో పన్నుల వసూళ్లు, అన్నా క్యాంటీన్కి సంబంధించిన విషయాలు మరియు జరుగుతున్న పనుల విషయంలో అభివృద్ధి పనులపై అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది.
బాగా కట్టిన వాళ్ళకే ఇచ్చారు సార్.
అలా కాదమ్మా, ఇరవై రెండు మందికి ఇవ్వడం ఏంటి రెడ్ నోటీసులు?
సార్, ఇరవై రెండు సార్.
ఇరవై రెండు ఏంటి? ఎంతమంది డిఫాల్టర్స్ అంటే ఎంతమంది కట్టలేదు, కట్టడం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మోర్ దెన్ హాఫ్ ఇయర్ లేకపోతే మోర్ దెన్ వన్ ఇయర్ arrear ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎరియర్ ఉన్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు సార్.
చాలా మంది అని కాదు, మీరు రెడీ అయ్యి రావాలా మీటింగ్? ఏదో సరదా ఊరికే సరదాగా మాట్లాడే వెళ్ళిపోతాం అనుకుంటున్నారా మీకు?
లేదు సార్.
మరి మరి ఎంతమంది ఉన్నారంటే చాలా మంది ఉన్నారు, కొంతమంది ఉన్నారంటే ఏంటి మీనింగ్ ఏంటి? మీ మీ సబ్జెక్ట్ ఒకటే సబ్జెక్ట్ కదా అది.
అవును సార్.
మరి ప్రిపేర్ అయ్యి రావాలి కదా. రాబోయే మూడు నెలలు ఉంది కలెక్షన్స్ అంటే అంత కుదరదు కదా. ఇక ఎంతమంది డిఫాల్టర్స్ ఉన్నారు, ఇంత ఎరియర్ ఉంది, ఇన్ని అసెస్మెంట్స్ ఎరియర్లు ఉన్నాయి, ఇన్ని అసెస్మెంట్స్ కరెంట్ ఉన్నాయి, సో దీంట్లో ఎంతమంది ఎంత అమౌంట్ రావాలి, సో ఇంతమందికి మేము నోటీస్ ఇచ్చాము, రెడ్ నోటీస్ ఇచ్చాము, ట్యాప్ డిస్కనెక్షన్ నోటీస్ ఇచ్చాము, లేదంటే మరొకటి జప్తు నోటీస్ ఇచ్చాము, ఇంత అమౌంట్ వసూలు చేసాము. అంత ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎలాగమ్మా? అదే ఏమంటే ఏంటి తప్ప స్టాఫ్ లేకపోతే మీకు ఇచ్చాం కదా ఒక.
లేదు సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగా నరసింహారావు, Regional Director, Municipal Administration, Rajamahendravaram. నా కింద మొత్తం ముప్పై నాలుగు అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, ఆ, మచిలీపట్నం అండ్ ఏలూరు కార్పొరేషన్తో సహా. ఆ, సో ఇందులో ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నటువంటి అర్బన్ లోకల్ బాడీస్ కార్పొరేషన్స్ తీసేస్తే మొత్తం ముప్పై ఒకటి ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఎవ్రీ మంత్ మీటింగ్స్ మేము ఆ, జిల్లా స్థాయిలో కొత్త జిల్లాల వైజ్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ట్యాక్స్ కలెక్షన్స్, అదేవిధంగా solid waste management, door to door collection కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ అని, పాట్ హోల్ సంబంధించి వర్క్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఇవన్నీ కూడా, అలాగే ఆపరేషన్ సంబంధించి యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ సంబంధించి కానీ, స్ట్రే క్యాటిల్ సంబంధించిన ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. జనరల్గా కమిషనర్స్ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అదర్వైజ్ అదర్ ఇష్యూస్లో చాలా బిజీగా ఉండడము, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ కానీ వాటర్ సప్లై కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితిలో ఆ, ఉన్నారు. అయితే ఏంటంటే వాళ్ళకి ఒకసారి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ని ఒకసారి రివ్యూ చేయడం ద్వారా వాళ్ళకి ఒకసారి ఒకసారి అవేర్నెస్ క్రియేట్ చేయడము, అదేవిధంగా అడ్మిన్స్ వైజ్గా, అదేవిధంగా సెక్రటరియట్ వైజ్గా కూడా రివ్యూ తీసుకోవడము, ట్యాక్స్ కలెక్షన్స్ కానీ శానిటేషన్ కానీ అన్నీ కూడా చేయడం జరుగుతుంది.
దానివల్ల ఇక్కడ చూస్తే కనుక ట్యాక్స్ కలెక్షన్స్ పెద్దాపురంలో ఆ, చాలా పికప్ అయినాయి, ఆ, బాగా చేస్తున్నారు. లాస్ట్ మంత్ అయితే మోర్ దాన్ హండ్రెడ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఆ, కొన్ని చోట్ల బాగానే చేస్తారు, తుని లాంటి చోట్ల కూడా బాగానే చేస్తున్నారు. ఆ, కొన్ని చోట్ల ఇంకా పిఠాపురం లాంటి చోట్ల ఇంకా పికప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మిగతా ఇష్యూస్ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ, ఈ రోజు అంతా ఒకరోజు ఆ, ఒక పూట ఒక రివ్యూ చేసి ఆ, ఇదంతా స్పీడప్ చేయడానికి, అదేవిధంగా పాట్ హోల్స్ లేనటువంటి మున్సిపల్ రోడ్స్ కింద ట్రీట్ చేయడానికి సంబంధించి కూడా మనకి మొన్నటి వరకు ఎమ్మెల్సీ కోడ్ ఇంప్లిమెంటేషన్ ఉండడం వల్ల చేయలేకపోయారు. అన్నీ కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. So municipal administration basic issues ఏదైతే ఆ, గౌరవ సీఎం గారు, గౌరవ మినిస్టర్ గారు, అదేవిధంగా మా సెక్రటరీ కన్నబాబు గారు, అదేవిధంగా ఆ, మా డిఎంఏ గారు హరినారాయణ గారు అందరూ ఏదైతే చెప్తున్నారో వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి రివ్యూస్ అన్నది రెగ్యులర్గా టేకప్ చేయడము, అదేవిధంగా వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా, టెలికాన్ఫరెన్స్ల ద్వారా రివ్యూ చేయడం అన్నది కూడా జరుగుతుంది. అంటే కాకినాడ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి, కాకినాడ కాకుండా మిగతా ఆరు మున్సిపాలిటీలు ఈరోజు different different subject along with section హెడ్స్తో సహా ఆర్ఐలు కానీ, ఆర్ఓలు కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఆ మేనేజర్లు కానీ, అలాగే అకౌంట్ సెక్షన్ కానీ వీళ్ళందరితో కూడా రివ్యూ చేయడం అనేది జరుగుతుంది.